Hi friends, welcome to our channel. ఈ సీజన్లో కామన్గా వచ్చే జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటి వాటికి చక్కని పరిష్కారం pepper rice అండి. ఈ miriyala rice కోసం ప్యాన్లో హాఫ్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ మిరియాలు, అలాగే 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటున్నాను. దీంతో పాటుగా కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేగించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనిద్దాము. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి, హాఫ్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు ఇందులో పోపు గింజలు వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వేరుశెనగపప్పును కూడా వేసుకొని వేగించుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాము. దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఆనియన్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. ఈ ఆనియన్ అనేది ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేసేద్దాము. నేను చేస్తున్న ఈ రైస్ అనేది ఇద్దరికి సరిపోతుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక పైనుంచి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన miriyala rice అనేది రెడీ అయిపోయిందండి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటివి ఉన్నప్పుడు ఇది వేడివేడిగా తింటే మనకి వెమ్మటే రిలీఫ్ అనేది ఇస్తుంది.